ప్రాచీన యుద్ధ విద్య శిలంబంలో బెజవాడ చిన్నారులు భళా అనిపిస్తున్నారు. పదకొండు ఏళ్ల ప్రాయంలోనే జాతీయ, ప్రపంచ స్థాయి పోటీల్లో పాల్గొని బంగారు పతకాల పంట పండిస్తున్నారు. నిత్య సాధనతో విజయాలు కైవసం చేసుకుంటున్న చిన్నారులపై కథనం.
చిన్నారులు కర్రలతో కొట్టుకుంటున్నారేంటి అనుకుంటున్నారా? అయితే మీరు పొరబడినట్లు. ఈ ఇద్దరూ ప్రాచీన యుద్ధ విద్య శిలంబంలో రాణిస్తూ పతకాలు సాధిస్తున్నారు. విజయవాడకు చెందిన సాత్విక్ నాలుగేళ్ల కిందట తండ్రితో పాటు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంకు వాకింగ్కు వచ్చారు. అక్కడ కొందరు విద్యార్థులు కర్రసాము చేస్తుండడం చూసిన సాత్విక్ తండ్రి తన కుమారుడికి శిక్షణ ఇప్పించారు. తండ్రి నమ్మకాన్ని నిలబెడుతూ ఏడవ తరగతి చదువుతున్న సాత్విక్ జాతీయ, ప్రపంచ స్థాయి పోటీల్లో పాల్గొని బంగారు పతకాలు సాధించాడు. గత ఏడాది బెంగళూరులో జరిగిన ప్రపంచ స్థాయి సిలంబం పోటీల్లో సింగిల్ స్టిక్ ఫైట్ ఈవెంట్లలో పాల్గొని బంగారు పతకాలు కైవసం చేసుకున్నాడు. ఏషియన్ సిలంబం పోటీల్లోనూ సత్తా చాటాడు. తల్లిదండ్రుల సహకారంతోనే తాను ఈ స్థాయికి వచ్చానని సాత్విక్ చెబుతున్నాడు.
ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పటి నుండి నేర్చుకుంటున్నాను. నాకు బంగారు పతకాలు అన్నీ వచ్చినాయి. మేము రీసెంట్గా రీసెంట్గా తిరుపతి వెళ్ళాము. దాంట్లో నాకు సింగిల్ సింగిల్కి అండ్ డబల్ గట్కాలో బంగారు పతకాలు వచ్చినాయి. డాడీ వల్ల నేను ఇక్కడికి వచ్చి రాగలిగాను. మా డాడీయే నాకు ఇదంతా. మా డాడీ ఫస్ట్ టైం గ్రౌండ్కి వాకింగ్ చేయడానికి నేను మా డాడీ వస్తే ఈ సార్ నేర్పించడం సార్ నేర్పించడం చూసి మా డాడీ కూడా జాయిన్ చేపించాలనుకున్నారు అని నేను ఇందువల్ల ఇక్కడ వరకు వచ్చాను మా డాడీ వల్ల. మేము six morning six to eight, evening six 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 to eight thirty. మాకు ఎలా ఇబ్బంది ఉండదు, మేము కష్టపడి ప్రాక్టీస్ చేస్తాం.
విజయవాడ వన్ టౌన్ కు చెందిన హీనా ముఖేష్ జైన్ సిలంబంలో అద్భుత ప్రతిభ కనబరుస్తోంది. కర్రసాము బాలికలకు మనోధైర్యాన్ని ఇస్తుందనే ఉద్దేశంతో హీనా తల్లి సిలంబంలో చేర్పించారు. ఐదేళ్లుగా సిలంబంలో సాధన చేస్తూ జాతీయ, ప్రపంచ స్థాయి పోటీల్లో పాల్గొని ఇప్పటివరకు హీనా ఇరవై నాలుగు పతకాలు సాధించింది. కర్రసాముతో పాటు కత్తి యుద్ధంలో కూడా హీనా నైపుణ్యం ప్రదర్శిస్తుంది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈ స్థాయికి వచ్చానని చెబుతోన్న హీనా ఖేలో ఇండియాలో పతకం సాధించడమే తన లక్ష్యమని చెబుతోంది.
నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఈ క్లాస్లో జాయిన్ అయ్యాను. Means I have got twenty four medals and it's very proud to and I'm very happy. Twenty twenty three international బెంగళూరులో ఉంది. నాకు double stick and single stick bronze వచ్చింది. అండ్ రీసెంట్గా గుంటూరు గుంటూరు సౌత్ జోన్ టోర్నమెంట్ Double stick Alankara నాకు గోల్డ్ వచ్చింది. Means I'm very happy to learn this, and this is very important for girls especially. It's for safeness of girls. Even attacks, I'll get confidence uh, like this, and I will also attack. When anybody comes, I have no fear and all. Mother and father are supporting me a lot, and I'm I'm trying to go for uh, Khelo India and uh, win a gold medal for Andhra Pradesh.
చిన్నారులు ఇద్దరూ క్రమం తప్పకుండా నిత్యం నాలుగు గంటల పాటు సాధన చేస్తూ ఉంటారని శిక్షకుడు శ్రీకాంత్ తెలిపాడు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
మనకి రెగ్యులర్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రాక్టీస్ జరుగుతూ ఉంటుంది. నేను సుమారు ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుండి ఇదే ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నేర్పిస్తూ ఉంటాను. నేను ఒక టూ స్టూడెంట్స్తో స్టార్ట్ చేశానండి. టూ స్టూడెంట్స్ నుండి ఇప్పుడు దగ్గర దగ్గర సుమారు వంద మంది స్టూడెంట్స్ని తయారు చేశాను. హియా ముఖేష్ జైన్ అండ్ సాత్విక్ సార్, వీళ్ళ దగ్గర దగ్గర ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుండి నా దగ్గర నేర్చుకుంటున్నారు. హియా ముఖేష్ జైన్ స్టార్టింగ్లోని తను అసలు జాయిన్ అయినప్పుడు అంత క్విక్ కూడా కాదు, సైలెంట్గా ఉండే టైప్, ఎదురు అంతే. సో నేర్చుకుంటుంది కొద్దీ వాళ్ళకంటూ ఒక యాక్టివ్నెస్ వచ్చి, నన్ను ఇప్పుడు అడిగితే వాళ్ళిద్దరిని మీరు ఒక ఎయిటీన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళతోని మీరు పోటీ పెట్టినా రెడీగా ఉంటారన్నమాట. అండర్ ఎందుకు ఇప్పుడు అండర్ ఫోర్టీన్ వాళ్ళు సెవెంటీన్ కూడా ఆడొచ్చు. రీసెంట్గా అండర్ సెవెంటీన్ కూడా కొట్టుకొచ్చారు వాళ్ళు మెడల్స్. అంటే ఇంత చిన్న పిల్లలు పెద్ద చిన్న అని లేదు, ఎలాంటి వాళ్ళ మీదకి వచ్చినా వాళ్ళు సిద్ధంగా ఉంటారన్నమాట, ఎలాంటి పోరాటానికైనా.